హాయ్ అండి, welcome to Soni Subbu vlogs. ఇదైతే పొనగంటి కూర అండి, చాలా బాగుంటుంది. దీన్ని ఎక్కువగా ఆషాఢ మాసంలో తింటారనమాట. ఈ రోజు స్టార్ట్ అయింది కదండి ఆషాఢ మాసం, నేనైతే కొని తెచ్చుకున్నాను. వీటికైతే కాడలు ఉంటాయండి. ఆ కాడల నుంచి ఆకులను అయితే వేరు చేసుకొని వండుకోవాలి. మనం తోటకూర ఇలాంటివి వండుతాం కదా, అవైతే కాడలతో పాటు కట్ చేసేస్తాము. వీటిని అలా వండకూడదండి. మనం గోంగూర ఆకుల్ని ఎలాగైతే తీసుకుంటామో వీటి ఆకులను కూడా వేరేగా అలాగే తీసుకోవాలి. ఇదైతే ఫ్రై చేసుకున్నా లేదంటే పెసరపప్పు వేసుకొని కర్రీ చేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే ఫ్రై చేస్తున్నాను. ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకొని దాంట్లో పోపు దినుసులు అండి, అంటే ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు. శనగపప్పు మినపప్పు మీ ఇష్టం, వేసుకుంటానంటే వేసుకోవచ్చు, లేదంటే వేసుకోవసరం లేదు. అవి చిటపట్లాడుతూ ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, ఇంకా వెల్లుల్లి, ఉల్లిపాయ, కరివేపాకు ఇవన్నీ వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలండి. అంటే మనకి అవి ఫ్రై అయిపోయినట్టు కనిపించాలన్నమాట. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఏదైతే ఆకుల్ని తీసుకొని పెట్టుకున్నామో అవి బాగా వాష్ చేసుకోవాలండి. ఆకుల్ని కూడా ఆకులను అయితే తెచ్చి ఈ పోపులో వేసేయాలన్నమాట. ఈ పొనగంట కూర అనేది సిమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. మనం ఏ ఆకుకూరనైనా సిమ్లో ఫ్రై చేసుకుంటేనే మనకి మంచి టేస్ట్ అయితే వస్తుంది దానికి. అంటే దాని నుంచి వాటర్ అయితే వదిలి ఆ వాటర్తో ఉడుకుతుంది అనమాట. అదే హైలో పెట్టేస్తే మనకి కింద మాడిపోతుంది, ఇంకా సరిగ్గా ఉడకదు ఆకు. సో గుర్తుంచుకోండి, ఏ ఆకుకూర ఫ్రై చేసుకున్నా మనం సిమ్లో పెట్టుకొని లిడ్ క్లోజ్ చేసుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. అప్పుడప్పుడు మధ్యలో కలుపుతూ ఉంటే అడుగంటకుండా ఉంటుంది అనమాట. చూసారు కదా, మనకి ఆకులు అనేవి సాఫ్ట్ అయిపోయి అలాగా ఉంచి ఉంచితే మనకి కంప్లీట్గా ఉడికిపోతుందండి. కూర ఉడికిపోయిన తర్వాత మనకి రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటే మనకి పొనగంటి ఆకుకూర అయితే రెడీ అయిపోయినట్టండి. ఇంకా వీడియోని చూస్తూ లైక్ చేయకపోతే please do like, share and subscribe. నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. పొనగంటి కూర తినడం వల్ల కంటికి చాలా మంచిదంటండి. పొనగంటి కూరనే కాదు, మనం ఏ ఆకుకూర తిన్నా కూడా మన కంటికి మంచి మేలు చేస్తుంది. ఏ ప్రాబ్లమ్స్ రావండి కంటికైతే. వారంలో రెండు రోజులైనా ఆకుకూర తినడం చాలా మంచిదండి. నేనైతే కంపల్సరీగా ఒక రోజు ఏదో ఒక రోజు అయితే వండుతాను వారంలో. Bye bye.